Welcome to cooking and gardening. ఈరోజు నేను సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకునే Masala Muri తయారు చేసి చూపించబోతున్నాను. ఈ Masala Muri ఎంతో టేస్ట్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. Masala Muri తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు మూరీలు అయితే తీసుకొని దీన్ని కొంచెం ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అది ఏమి వేయకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయితే రావాలి. మనం ఇలా చేయకుండా మామూలుగా చేసినట్లయితే మనకి తినేటప్పుడు అంటుకుంటాయండి. అందువల్ల ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. నేను ఒక కప్పుతో అయితే మూరీలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు వేయించిన కార్న్ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పలుకులు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం టమాటా అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవే కాకుండా మీ దగ్గర అరటికాయతో ఏమైనా చేసే బజ్జీ కానీ, మన ఇంట్లో ఏమైనా బఠానీ ఉడకబెట్టిన బఠానీ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మన దగ్గర ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల దీనికి కొంచెం టేస్ట్ అయితే కొంచెం ఎక్కువైతే వస్తుందండి. మూరి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. Masala Muri చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. నేను మూరి మిక్చరే కదా ఇందులో ఏముందని అనుకుంటారేమో. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ మూరి మిక్చర్ అయితే తయారు చేస్తూ ఉంటారు. ఒకసారి నేను చేసిన మూరి మిక్చర్ అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.